Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీ వారసులకు సంతోషకరమైన వరాన్ని బహుమతిగా ఇవ్వబోతున్నాను, విని ఇప్పుడే అందుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీ కోసం, నీ వారసుల కోసం మంచి బహుమతిని నీకు అందజేయబోతున్నాను. నువ్వు కోరుకుంటావు కదా, నన్ను మంచి స్థాయిలో పెట్టు అని. నిన్నే కాదు బిడ్డ, నీ వారసులని, నీ తరతరాలుగా వచ్చే సంతతిని కూడా నేను మంచి మార్గంలో పెడతాను, మంచి స్థాయిలో ఉంచుతాను, వారికి కావలసిన అన్ని అదృష్టాలను అందజేస్తాను. ఏ సాధనాలు కానీ ధనముతో కానీ పని లేకుండా సమస్త శాస్త్రాలతో పాండిత్యం కూడా అవసరం లేదు ఈ గురువు అయిన సాయికి. నా మీద పూర్తి విశ్వాసం ఉంటే చాలు. ఈ గురువునే నమ్ముకున్న నీకు ఎలాంటి చెడు కర్మలున్నా సరే తొలగించి అదృష్టాన్ని ప్రసాదిస్తాను. అలాంటి నన్నే నమ్ముకుని ఉన్న నీకు తప్పకుండా ఈ గురు అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. గెలుపు, ఓటమి ఇవన్నీ కూడా భరించాల్సిన ఒక విషయాలే. అవి వాటిని భరించావా అనుకో, గెలుపు తప్పకుండా వస్తుంది. సంతోషం, ఆనందం నిశ్చయంగా ఉంటుంది. ఈ విషయాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. కష్టం వచ్చినప్పుడు కృంగిపోకుండా ఏం చేయాలో అని ముందుకు వెళ్తూ ఉండాలి. నీతో అవసరం లేదంటే నిన్ను ప్రశంసిస్తూ, నీతో అవసరం లేదంటే నిన్ను విమర్శిస్తూ చాలామంది ఉంటారు. వాళ్ళు ఎంత, వాళ్ళ మనసులో ఏముంది, నీతో ఎలా ఉంటున్నారు అని కూడా నువ్వు తెలుసుకోవాలి. ఈ విషయాల్ని నీ వారసులకు కూడా చెప్పాలి. నువ్వు లేని సమయంలో ఎలా, ఎవరితో ఎలాగా ఉండాలి, ఎలాంటి సమయంలో ఎలా నడుచుకోవాలనే విషయాలు కూడా నీ యొక్క వారసులకి తెలియచేయటం నీ బాధ్యత. మనసులో ఎటువంటి దురుద్దేశం లేకుండా ఉన్నవాళ్ళు ఏది కోరుకున్నా సరే తక్షణమే ఆ పని జరిగేలా ఈ సాయి చేస్తాను. అలాగే ఈ సాయి బిడ్డవైన నువ్వు నీ మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉంది కాబట్టి నీకు మంచే జరుగుతుంది అనే ఒక అద్భుత విషయాన్ని నీకు తెలియపరుస్తున్నాను. నువ్వు అందరి ముందు నవ్వుతూ ఒంటరిగా ఏడుస్తూ ఉన్నావు కదా, ఈ విషయం ఇతరులు చూడకపోవచ్చు, నేను చూస్తున్నాను కదా. ఈ నేను సర్వాంతర్యామిని, నాకు అన్నీ తెలుసు. నువ్వు నా దగ్గర చెప్పినా చెప్పకపోయినా నీ యొక్క బాధ, సంతోషం, నీ మనసులో ఎలాంటివి తొణుకులాడుతున్నాయి అన్నీ నాకు తెలుసు. కాబట్టి అంతా నీకు అనుకూలంగా మారి ధైర్యాన్ని నీకు నూరిపోస్తాను. తప్పకుండా నీకు ఏదైతే కావాలో అది నీకు దక్కుతుంది. ఎవరైతే పరులకు సాయం చేస్తారో వాళ్ళకి భగవంతుడు ఎప్పుడు కూడా తోడుంటాడు. ఎలాంటి లోటులు రానివ్వడు. మనసు మంచిదైతే అంతా మంచే జరుగుతుంది.
బంధాల్ని ఒకసారి దూరం చేసుకుంటే ఆ బంధాలు తిరిగి ఎప్పటికీ అతకవు. కాబట్టి ఎవరైనా సరే ఎవరినైనా సరే నొప్పించకుండా ఆచితూచి మాట్లాడటం నేర్చుకోవాలి. ఎన్నో జన్మ పాపాలను తొలగించే ఈ బాబా దివ్య శోభ నీ మీద ఉంది అనుకో, తప్పకుండా నీకు అదృష్టమే కదా. దానికి నా నామాన్ని స్మరిస్తూ పులకిస్తూ ఉండు, తప్పకుండా నీకు అదృష్టం నీ వెంటే ఉంటుంది. నేను నీ బాధను చూస్తున్నానమ్మా, నేను చూడటం లేదు అని నువ్వు బాధపడవద్దు. నీ బాధని, కష్టాన్ని, నువ్వు చేసే యొక్క నీవు చేసే యొక్క పనితీరుని అంతా నేను చూస్తున్నాను. నువ్వు ఎంతగానో శ్రమిస్తున్నావు, కానీ అందుకు తగ్గ ఫలితం లేదని బాధపడుతున్నావు. ఫలితం ఎప్పుడు వెంటనే రాదు తల్లి. ఆ వచ్చే ఫలితం నీకు శాశ్వతంగా నీ సంతోషాన్ని నిరంతర నిరంతరంగా ఉండేలా చేస్తుంది. నీ కష్టాలు నీకు కష్టాలు భగవంతుడు ఇచ్చాడు అని భగవంతుడు నిర్లక్ష్యం చేసావనుకో, మరీ కష్టాల్లో కూరుకుపోతావు. కాబట్టి ఎప్పుడు కూడా దైవం మీద భక్తి ఉన్నవాడు కష్టాలను జయిస్తాడు, అదృష్టాన్ని అందుకుంటాడు. అంతేకాని భగవంతుడి మీద కోపగించుకొని ఉంటే భగవంతుడికి ఎలాంటి నష్టం ఉండదు తల్లి. కాబట్టి భగవంతుని నమ్ముకో, నీ యొక్క పని మీద దృష్టి పెట్టు, అంతా మంచిగా జరుగుతుంది. నువ్వు ఆత్మవిశ్వాసంగా నమ్మకంగా ఏదైతే నన్ను కోరుతావో నీకు అది తప్పక చేరవేస్తాను. అటువంటిది అందులో ఎటువంటి సందేహమూ లేదు. పంచదీ పంచభూతాలకు అతీతమై సూర్యచంద్రులకు సనమ సమానమై నిలిచే ఈ సాయి రూపాన్ని నువ్వు ప్రతి క్షణం పలుకుతూ ఉన్నావు కదా, తలుస్తూ ఉన్నావు కదా. నేను కూడా నీ హృదయాన శాశ్వతంగా నిలిచి ఉంటాను. నువ్వు చేసే ప్రతి పనిని నేను చూస్తూ ఉంటాను. నా భక్తుల కష్టాలన్నీ తీర్చే నేను నన్నే నమ్ముకున్న నిన్ను కష్టాల్లోకి నెట్టివేస్తానా చెప్పు. నా భక్తుని గురించి నేను ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటాను. నేను నా భక్తుల కోరికలన్నీ నెరవేర్చడానికి ఎప్పుడూ ముందుంటానన్నది ఇది అక్షరాల నిజం. జ్ఞానులు తమ శరీరం చేసే పనులు వారి పూర్వ కర్మానుసారం జరుగుతాయి అని నమ్ముతారు. ఇదే విషయం నువ్వు కూడా నమ్మి ఆ కర్మని తొలగించుకునే దారి ఏదైతే ఉందో దాన్ని చేపట్టు. సహనాన్ని, శ్రద్ధని నేర్పిన గురువు ఎప్పుడూ అన్ని అందరికంటే ఎత్తులోనే ఉంటాడు. ఒక్క విషయం చెప్పనా, దైవ స్వరూపమైన ఈ సాయి రూపాన్ని ప్రేమతో వీక్షించిన అలాగే చూచిన ఎలాంటి పాపాలు కూడా నశించిపోతాయి తల్లి. హృదయంలో ముద్రించమైన సాయి దివ్యమంగళ రూపాన్ని నువ్వు ప్రతిరోజు తలుస్తూ ఉండు, నీకంతా శుభమే జరుగుతుంది. నా స్వస్వరూపం వైపు మనసును మళ్లించడమే నా సేవ, అది నా నిజమైన భక్తి. నేను ఎప్పుడూ ఆనందంగా ఉండే చైతన్యం అనే ఒక అనుభవంతో తెలుసుకున్నప్పుడు కలిగే శుద్ధ స్థితియే జ్ఞానం. కాబట్టి ఆ జ్ఞానాన్ని నీకు అందిస్తాను. ఈ సాయి రూపాన్ని ఎప్పుడు కూడా నువ్వు కళ్ళల్లో నింపుకో. నిన్ను కంటికి రెప్పలా నేను కాపాడుతాను.
నీ నిజమైన భక్తికి నేను ఎప్పుడూ కూడా నీ వైపే మొగ్గి ఉంటాను బిడ్డ. శరీరానికి బాధ అయితే దునిలోని విభూతిని ధరించు, మనసులోని బాధ అయితే నిరంతరం నన్నే ధ్యానించు. ప్రతీదీ ఒక పరీక్ష అని గ్రహించు. ఓపికతో నిలబడగలిగితే ఆ ఈశ్వరుడు అనుగ్రహంతో నువ్వు సంతోషంగా ఉంటావు. కాబట్టి నువ్వు ఏదైతే నీ శరీరానికి బాధ కలిగిస్తుందో, నా విభూది ఉంది కదా, నా విభూతిని పెట్టుకున్నప్పుడు నీకు ఎలాంటి వ్యాధి అయినా అనారోగ్యమైనా తొలగిపోతుంది. శరీరానికి కలిగించే ఆ బాధ తగ్గుతుంది. అదే నీ మనసుకు బాధ కలిగింది అనుకో, ఈ సాయిని ధ్యానిస్తూ ఉండు, ఈ సాయినామాన్ని ప పఠిస్తూ ఉండు. ఒక ఓపికతో నిలబడి నువ్వు ఏదైతే కోరుకుంటావో అది తప్పకుండా నీకు అందేలా నేను చేస్తానమ్మా. నా హామీ ఎప్పుడూ అర్థం అబద్ధం కాదు. ఈ సాయి హామీ ఇచ్చాను అంటే అది జరిగే తీరుతుంది. ఆలస్యం ఉంటుంది కానీ అది జరిగే తీరుతుంది. నేను ఎప్పుడు కూడా నా మాట మీద కట్టుబడే ఉంటాను. పవిత్ర హృదయంతో ధ్యానం చేయగలిగితే నీ హృదయాలలో జ్ఞానజ్యోతిగా కొలువై పరమాత్మకు మరో రూపమైన అంతరమా అంతరాత్మను చూడటం సాధ్యమవుతుంది. నీ ఆత్మ సాక్షాత్కారం నీకే తెలుస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ధ్యానం అనేది రోజు ఒకసారి చేస్తూ ఉండు తల్లి. జీవితం ఒక తరం పాటే ఉంటుంది కానీ మంచి పేరు చిరకాలం ఉండిపోతుంది. కాబట్టి నువ్వు ఎన్ని రోజులు జీవించావు అన్నది కాదు, ఎంత మంచిగా జీవించావో, ఎందరి హృదయాలలో నువ్వు నిలిచిపోయావు అన్నదే నీ జీవితానికి గమ్యం. నేను రావడానికి తెలిసి తలుపులు తెరవాల్సిన అవసరం లేదు, నాకు స్వాగతం పలకాల్సిన అవసరం కూడా లేదు, నాకు ఒక రూపం లేదు. నేను ఎక్కడ కావాలంటే అక్కడ ఉంటాను. నువ్వు సప్త సముద్రాల వైపు నేనున్నా సరే నువ్వు ఒక్కసారి బాబా రక్షించు అని పిలిచావంటే అంత దూరాన్ని నుంచైనా సరే అల్లంత దూరాన వచ్చి నిన్ను కాపాడుకుంటాను. ఏ రూపంలో అయినా సరే నీ యొక్క కష్టాన్ని తొలగించి నీకు దర్శన భాగ్యం కల్పిస్తాను. నీ యొక్క కష్టాలను తీర్చగలిగే నాకు నిన్ను కంటికి రెప్పలా చూసుకోవడం ఎంత పని చెప్పు. మనసారా ఈ సాయి రూపాన్ని చూడు, నోటి ద్వారా ఈ సాయి నామాన్ని పలుకు, ఓర్పుతో సహనంతో ఉండు. ఈ సాయి నీకెప్పుడూ అండగా ఉంటాను. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.